స్వాగతం నాగర్ కర్నూలు జిల్లా మహిళలకు అండగా నిలిచేందుకు భరోసా కేంద్రాలు మహిళలకు మరింత రక్షణగా నిలిచేందుకు భరోసా కేంద్రాలు నిరంతరం పనిచేస్తున్నాయని జిల్లా ఎస్పీ వైభవ్ గైక్వాడ్ రఘునాథ్ తెలిపారు నాగర్కర్నూలు జిల్లా కేంద్రంలో భరోసా కేంద్రం ప్రారంభించి సంవత్సరం పూర్తయిన సందర్భంగా భరోసా కేంద్రంలో కేకట్ చేసి సిబ్బందికి అభినందనలు తెలిపారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జిల్లా ఎస్పీ మాట్లాడుతూ బాలా కార్మిక వ్యవస్థను నిర్మూలించేందుకు సఖీ కేంద్రంతో పాటు భరోసా సిబ్బంది షీ టీం గత నెలలో ప్రత్యేక తనిఖీ నిర్వహించడం జరిగిందని తెలిపారు ఎనభై తొమ్మిది కేసులను నమోదు చేసుకున్న భరోసా కేంద్రం పోలీసు మరియు వైద్య శాఖతో సమన్వయం చేసుకుంటూ వారిని చైతన్యం చేయడం జరిగిందని తెలిపారు రాబోయే సంవత్సరం మహిళలకు మరింత అవగాహన సరస్సులను నిర్వహించి అన్ని సందర్భాలలో వారికి అండగా నిలవాలని జిల్లా ఎస్పీ వైభవ్ గైక్వాడ్ రఘునాథ్ కోరారు ఈ భరోసా సెంటర్ ఉద్దేశం అంటే ఇది ఉమెన్ కానీ తర్వాత చిల్డ్రన్ కానీ వాళ్ళకి హెల్ప్ కావాలి వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలి ఒక డెడికేట్ సెంటర్ కావాలి ఎందుకంటే ఇంతకుముందు మన ఏదైనా చైల్డ్ అబ్రిచ్ కేసెస్లో సెక్షువల్ హెరాస్మెంట్ కేసెస్లో తర్వాత వైలెన్స్ కేసెస్లో ఈ అందరు ఉమెన్స్లో పోలీస్ స్టేషన్లో రావాలి అక్కడ స్టేట్మెంట్ రికార్డ్ చేయాలి తర్వాత మెడికల్ ట్రీట్మెంట్లో కూడా మన డిస్టిక్ హాస్పిటల్లో రావాలి అక్కడ ట్రీచ్ చేయాలి సో ఈ అన్ని ప్రోసెస్లో ఏమైతే అంటే ఈ చిల్డ్రన్ కానీ ఉమెన్ కానీ మళ్ళీ రీవిక్టిమైజేషన్ అంటే బాధితులు మళ్ళీ పడాల పాసిబిలిటీ ఉంది కాబట్టి ఇది ఒక ఉద్దేశంతో పెట్టి ఇక్కడ ఒక డెడికేట్ సెంటర్ ఈ సెంటర్లో మన మెడికల్ హెల్ప్ కావచ్చు పోలీస్ హెల్ప్ కావచ్చు ఇవన్నీ మొత్తం మన హాస్పిటల్ అండ్ పోలీస్ స్టేషన్ కాకుండా ఒక సెపరేట్ ప్లేస్లో ఇక్కడ జరుగుతుంది సో ఇప్పటి వరకు మన ఈ సెంటర్ ఒక సంవత్సరం నుంచి ఆల్మోస్ట్ ఎయిటీ నైన్ కేసెస్లో ఈ స్టేట్మెంట్ రికార్డ్ చేయడం జరిగింది తర్వాత మెడికల్ టెస్ట్ కూడా చేయడం జరిగింది ఇప్పటివరకు ఫైవ్ కిడ్నాప్ కేసెస్లో కూడా మన భరోసా సెంటర్ వాళ్ళు వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి అది ప్రాపర్గా కేసు బుక్ చేశాము తర్వాత ఎయిటీ నైన్ పర్సెంట్కి ఇప్పుడు వరకు మన భరోసా సెంటర్ నుంచి కూడా కౌన్సిలింగ్ చేశాము ఈ భరోసా సెంటర్ మరియు సఖీ సెంటర్ అండ్ మన ఉమెన్ వింగ్ మన డిస్టిక్ ఉమెన్ వింగ్ అందరు కలిసి రెగ్యులర్గా మన అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా మన నాగర్కూల్ డిస్టిక్లో కండక్ట్ చేస్తున్నాము ఈ భరోసా సెంటర్ నాట్ ఓన్లీ పోలీస్ అండ్ మెడికల్ హెల్త్ అదే కాకుండా మన కౌన్సిలింగ్ కావచ్చు తర్వాత లీగల్ హెల్ప్ కావచ్చు ఫిఫ్టీమ్ అసిస్టెంట్ ఫండ్ కావచ్చు ఈ అన్ని రకాల హెల్త్ ఈ సెంటర్ నుంచి నడుస్తుంది సో ఇది ఒకటి చాలా మంచిగా ఇనిషియేటివ్ మన ఉమెన్ సేఫ్టీ రెగ్యులర్గా మన సపోర్ట్ ఇచ్చి చాలామంది ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఆల్ ఎలక్ట్రానిక్ ఈమెల్ కానీ తర్వాత మన రెగ్యులర్ ఫండ్ కానీ జనవరి ఫస్ట్ నుంచి జనవరి జనవరి అప్ టు జనవరి థర్టీ ఫస్ట్ వరకు ఒక నెల ఈ ఆపరేషన్ స్మైల్ మేము కండక్ట్ చేసాము ఈ ఆపరేషన్ స్మైల్లో పోలీస్తో పాటు మన సైల్డ్ డిపార్ట్మెంట్ తర్వాత సఖీ సెంటర్ తర్వాత ఆదర్ లైన్ డిపార్ట్మెంట్ అందరు కలిసి ఈ మూడు సబ్ డివిజన్లో ఒక్కొక్క టీం ఫామ్ చేసి మొత్తం వన్ మంత్ చాలా సక్సెస్ఫుల్గా ఈ డ్రైవ్ కండక్ట్ చేశాము ఈ డ్రైవ్లో మెయిన్ ఉద్దేశం అంటే ఈ ఎవరైనా చైల్డ్ లేబర్ ఉన్నారు వాళ్ళు సిక్స్టీన్ ఇయర్స్ లోపల లేదా హజార్డర్స్ ఇండస్ట్రీలో వర్క్ చేస్తున్నారు అందరికీ రెస్క్యూ చేయాలి వాళ్ళకి ప్రాపర్ కౌన్సిలింగ్ ఇవ్వాలి వాళ్ళ పేరెంట్స్లో కౌన్సిలింగ్ ఇవ్వాలి అండ్ ఎవరైనా ఈ చైల్డ్ చైల్డ్లో వైలైట్ చేస్తున్నారు పైన కఠిన చర్యలు తీసుకోవాలి అదే ఉద్దేశంతో ఈ ప్రతి సంవత్సరం జనవరి మంత్లో అండ్ తర్వాత జూలై మంత్లో ఇది ఆపరేషన్ స్మైల్ అండ్ ముస్కాన్ నడుస్తుంది ఈ మొత్తం వన్ మంత్లో మన నాగకర్నూ డిస్టిక్లో టోటల్ థర్టీ త్రీ థర్టీ టోటల్ థర్టీ త్రీ చిల్డ్రన్స్ రెస్క్యూ చేసి వాళ్ళకి పేరెంట్స్కి ప్రాపర్ కౌన్సిలింగ్ చేసి రీహాబిలిటేట్ చేశాము సో ఈ అన్ని మొత్తం పనిలో మన భరోసా సెంటర్ సఖీ సెంటర్ అండ్ మూడు సబ్ డివిజన్లలో ఈ పోలీస్ టీమ్స్ పాటు మరి చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అండ్ లైన్ డిపార్ట్మెంట్ చాలా మంచిగా పని చేశారు సో ఇప్పుడు కూడా ఇది ఒకప్పుడు కాదు ఇది రెగ్యులర్గా ఇది డ్రైవ్ అంటే చేసి ఇంకా ఏదైనా ఇన్ఫర్మిషన్ వస్తేదో ఖచ్చితంగా మన ఈ చైల్డ్ లేబర్ గురించి వాళ్ళకి రెస్క్యూ చేయడం వాళ్ళకి కౌన్సిల్ చేయడం కంటిన్యూ చేస్తాము పబ్లిక్లు కూడా రిక్వెస్ట్ ఏదైనా మీ దగ్గర కూడా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంది ఖచ్చితంగా మన లోకల్ పోలీసులో లేదా మన డైల్ హండ్రెడ్లో కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి ఖచ్చిత ఖచ్చితంగా దానిపైన పైన కూడా మనం యాక్షన్ చేస్తాం థ్యాంక్ యూ